కొబ్బరి బెల్లముతోటి ఓయవల్ల.
ఒక గంట.
ఆ లుక్కువట్ల కోడి పెట్ట ఓయవల్ల కొబ్బరి బెల్లముతోటి ఓయవల్ల.
ఓయ్.
పై పద్యం ఏంటి తెలుసా?
ఇంకేంటి?
లుక్కు వట్ల కోడి పెట్ట కొబ్బరి బెల్లం తోటి ముద్ద మీద గుద్దేసుకొని మొన్నాడు వాయి.
ఏ ముద్ద మీద ముద్ద.
ఇంకా చెప్పాలా?
ఇంకా చెప్పు.
ఆడకట్టు ఒక్కలారా ఓయవల్ల అడ్డు దంచి పువ్వండరే ఓయవల్ల. ఆ ఆడకట్టు ఒక్కలారా ఓయవల్ల అడ్డు దంచి పువ్వండరే ఓయవల్ల. ఈ ఆడకట్టు నా అక్కలు చెల్లెలందరూ ఏమంటారు తెలుసా వాయి? అయ్యో పోరికి కాక కాక మొన్ననే కొత్తగా లగ్గమాయే, గింత కొట్టుడు కొట్టబట్టని అందరూ బాగా మా మొగడి మీద కోపానికి వచ్చారు.
సరే సరే, ఇప్పుడు వచ్చిన తల్లిని ముద్దుత్వంగా విచారించు.
నేనేమన్నా విచారించాలా? వాయమ్మా
మురళీధరన మొరవినవేరా మురళీధరన మొరవినవేరా మోహన బాల.
అమ్మా, నీకు ఇలా 10 రోజులు నమస్కారం తల్లి.
దీర్ఘాయుష్మంగళి భవ.
మీ పూర్వస్థితి?
మా యొక్క పూర్వక్షితి మా దేశంలో సభలో తేటపరుచుకుంటావు.
అవును తల్లి.
సభా సభా కల్ప సర్వంద వేదస్య కోప జీవితం సహస్ర పుష్పము సమయుక్తం దిద్ద బ్రహ్మస్వ విధమన్నారు.
కోప జీవితం ఆ
సభ కల్ప వృక్షములు వేదంతో సమకూర్చున్న చిన్న పెద్దలకు అక్క చెల్లెలకు అన్నదమ్ములకు నా 10,000 ధన్యవాదములు.
ఆ అందరికి నమస్కారములు.
సభకు చతుర్వేదములు అనగా 4 వేదములు, ఒకటి ఋగ్వేదము, 2 యజుర్వేదము, 3 సమవేదము, 4 అథర్వేదన పారాయణకు, నిఖిల పురాణ పరిశోధులకు, యాజ్ఞయాగాది గరిష్ఠులకు, సమస్త కర్మనిష్ట గరిష్ఠులు గల ఈ నాటకములో కూర్చున్న బ్రాహ్మణోత్తములకు ప్రథమసారి అభిపూర్వక వందనములు.
చతుర్వేదములు. ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ అందరికి వందనములు.
రెండవది శ్రీమద ఖండ మయూర్ కంబోయి కర్ణాటక మలయ పంచ విదర్భయ కేకయ ధనుర్భాను శూలాయుధ చక్రాయుధ చంద్రాయుధ బిండివాల సమస్త యుద్ధ సన్నుదులైన ధైర్య శైర్య సాహసాది గుణంబులు గల ఈ క్షత్రియ కులతులకు 10,000 ధన్యవాదం.
ఆ ఆ ఆ ఆ అందరికి వందనములు.
మూడవది వజ్రవైడి ఊరియ గోమేదిక మరకత మాణిక్య క్రయ విక్రయ కుబేర వంశంభూతులైన ఆ వైశ్య బృందకు నా కృతాంజలి.
ఆ ఆ ఆ ఆ ఆ అందరికి వందనములు.
నాలుగవది జల సమాన అగ్ని సమాన కపల సమాన పరమంత్ర పర యంత్ర పరతంత్ర పరవాటు భూతపేద పిశాసిని శాగ్నిగ్రహ డాగ్నిగ్రహ చండీగ్రహ మొండిగ్రహ సకల గ్రహాబంధ నరుంద్రులు సమస్త మంత్రవేదకు 10,000 ధన్యవాదం.
ఆ ఆ ఆ ఆ ఆ అభివందనములు.
మా పట్టణమైన లోధండపురి పట్టణము,
మీ గ్రామీణ స్థలమైన లోదండాపురి పట్టణము.
మా కులము విప్రులము.
విప్రులు అనగా
కపిలక్షరాపణిని బ్రహ్మణే సంగమేవచ వేచాదక్షర విచారణ శూద్రణ అచ్చండలతం కాపి వర్ణముల గోపాలు దానము చేయటయు ఇతర స్త్రీలతో అపశమును మాట్లాడయు అపశబ్దము సభలను ఒక్కరించుటయు మా కులము బ్రాహ్మణత్వం కానీ వాకరించిన వాళ్ళ చండాలత్వం ఇస్తున్నాము.
అవ్వా, నేనేమన్నా ఒక్క మాట అడిగినందుకు గన్ని తిట్టు తిట్ట పడితే బాంచను.
మాది బ్రాహ్మణం. ఏం రాని తిట్టానా?
ఏమన్నావు మరి?
ఇది సంస్కృత తాత్పర్యం అంటారు.
ఓ సంస్కృతమా?
చదువు నేర్చుకున్నావురా?
శృద్ధాల కాడ శ్రాల పెద్ద నేర్పిండు మ్రాగిలో.
ఎప్పుడు? అన్ని క్రమాల వరకు అన్నాడా?
ఆ దొడ్డు దొడ్డు తీసేసి ప్రక్క ప్రక్క మింగమన్నాడు.
దుర్మార్గుడా, నీకు అక్షరాభ్యాసం కాలేదు.
రాలే.
అన్నభ్యస విషము శాస్త్రం అజీర్ణో భోజన విషం దరిదాష్టి విషము గోష్ఠి వృద్ధాస తరుణ విషం అన్నారు. అభ్యాసముతో అనుసరించడం మనకి శాస్త్ర విషం, జీర్ణము కాకున్నప్పుడు భోజన విషము, దరిద్రునికి గోష్ఠి విషము, ముసలివానికి వయసు పిల్లల విషము. కాబట్టి ఆ అక్షరాభ్యాసం నీకు రాలేదు. ఎందుకే కాలు పీలు కూలు అంటున్నావు.
అంతేనమ్మా.
అక్షరము రా నిరక్షరాది పక్షి మేదిని కుక్షి, నీకు చదువు రాదు దున్నపోతా. మా పట్టము లోధండపురి పట్టము, మా కులం బ్రాహ్మణము.
అంతేనమ్మా. మీరనే బ్రాహ్మణులు.
నా పేరు తెలుసా?
చెప్పండి అమ్మా.
హితమాతి వినవే తెలిపేదాను. నా పేరు నా పేరు నా పేరు సత్యకి అందునై భువిలోను.
అమ్మా, మీ పేరైనా సాత్యకి.
నా పేరు సాత్యకి అంటారు.
ఆ లోదండాపురి పట్టు
నా మెడలో తాళిగట్టి మూడు ముళ్ళు వేసి 7 అడుగులు ఎండరొస్తున్న నా భర్త పేరు జహ్నుడు.
జహనుడు. అమ్మా, మరి మీకేమన్నా పుత్ర సంతానం ఉందా?
కోటొక దేవులకు నూటొక పూజలు చేయగా భగవన్ కరణ కటాక్షం జన్మించిన పుట్ట మీద గొడుగులాగా పెక్కొండ్రు సుధరణ కనుకన్నా ఒక్క బిడ్డ ఒక కొడుకుంటే చాలు అన్నారు.
అవును.
శార్వల దీపక చంద్రం ప్రభ దీప దీప త్రైలోక్య దీపకోధర్మ సుపుత్రమే కుల దీపం అన్నారు. రాత్రి చంద్రుడు ప్రకాశించును, పగలు సూర్యుడు ప్రకాశించును, ధర్మం మూడు లోకములు వెలుగొందు కనుక జ్ఞానం బుద్ధి శక్తి ప్రక్రియ సహజవంతుడు బిడ్డని కొడుకుని ఒక్కడు పుట్టిన చాలు అన్నారు.
అవును. చాలు అన్నారు.
అందుకే నాకు ఏకైక పుత్రుడు,
ఒక కుమారుడు. తల్లి, మరి
అతని పేరే భక్త పుండరీకుడు.
నీ కుమారుడు పేరు?
కొరలోనున్నగద్రువియోను గొప్పలు దాటి కుసుమ దండాలు దాటి వెలసి పాదము సతని సతని సర నినిపా నినిపా నిప పగ పగ పమ పగ మా నిప పగ ద ద హితమాతి వినవ తెలిపేదాను. నా పేరు సాత్యకి అందునై నా పేరు. అమ్మా, నేను పుట్టినది బ్రాహ్మణ కులములను, మీ పట్టినది వ్రతవాసని శ్రీకృష్ణుని పరమాత్ముని విఠలేశ్వర స్వామిని ధ్యానిస్తున్నాము.
అమ్మా, బ్రాహ్మణ కులం.
కోటొక్క దేవుళ్ళకు నూటొక్క పూజలు చేయగా కటాక్షము ఏకైక పుత్రుడు పుట్టాడు.
చేయగా పుట్టాడు.
అతని వివాహం కూడా చేశాము.
చేశారా? మరి మీ కోడలి పేరు తల్లి?
జకాబాయి.
జక్కాబాయ్.
ఆహా.
పెళ్లి చేశాం కానీ కంటి కనుచూపు లేదు. కోడలుకును కొడుకుకు సంబంధం లేదు. వేరే వేరే సంబంధంగా వేరే వేరే పెంచున్నాం.
ఆహా.
భక్తి ప్రభావం కలవలేనని.
ఆ.
అందుకే దేవో దేవాలయ ప్రోక్తో జీవో దేవో సనాతనం అన్నారు కదా.
ఆహా.
దేహమే దేవాలయము. జీవం తిరుపతిలో ఉన్నాడు, వైకుంఠంలో ఉన్నాడు, వేములవాడలో ఉన్నాడు, కొండగట్లో ఉన్నాడని అక్కడ ఇక్కడ వెళ్ళి జీవితాన్ని ముక్కలు ముక్కలు చేసుకోవడం నిరర్థకం.
ఆ. ఆ. అవును. ఆ. అవును.
అవన్నీ బ్రాంచి ఆఫీసులు.
ఆ.
అసలు హెడ్ ఆఫీసు ఈ హృదయమే.
ఆ.
ఈ హృదయంలో ఉన్న జీవం అనే దేవుణ్ణి కాపాడినప్పుడు ఏ దేవుని మొక్కినా ఫలితం లేదు కదా.
అవును.
ఒకడు అంటాడు, నా కష్టాల నివారణ అయితే మొక్కుబడులు చెల్లిస్తామని.
ఆ.
నువ్వు మొక్కే మొక్కులు భగవంతుని అవసరం లేదు.
ఆ.
నువ్వు వేసే ముడుపులు భగవంతుని అవసరం లేదు.
అవసరం లేదు.
నువ్వు కొట్టే కొబ్బరికాయలు భగవంతునికి అవసరం లేదు.
ఆ.
నీ తుచ్చమైన తలబొచ్చు ఎంట్రుకలు ఎండలో గుండు గీక్కొని తిరుగుడు భగవంతునికి అవసరం లేదు.
ఆహా.
భగవంతునికి కావలసింది నిశ్చల హృదయం, నిర్మల స్వభావం, విచిత్రమైన చర్య, పవిత్రమైన ప్రేమ స్వామికి అర్పించాలి.
ఆహా.
మతములు ఎన్నైనా మనమంతా ఒకటే, కలిసి ఉంటే కలగదు మోక్షం అన్నారు.
అవును.
అల్లాను ప్రార్థించేవారు మహమ్మదీయులు, యేసును ప్రార్థించువారు క్రైస్తవులు, రాముని ప్రార్థించువారు హిందువులు అని భేదాలు పెట్టుకోకూడదు.
ఆ. ఆ. ఆ.
అందరూ ఆ భగవంతుని బిడ్డలమే. ఎవరి స్థితిగతులకు తగిన మార్గాన్ని వారు అనుసరిస్తున్నారు తప్ప ఇందులో భేదం లేదని స్వామి చెప్తాడు.
అవును.
ఒక నీరుని ఎన్ని పేర్లతో పిలుస్తాం? తెలుగులో నీరు అంటాం, ఇంగ్లీష్లో వాటర్ అంటాం, హిందీలో పానీ అంటాం, తమిళంలో తన్ని అంటాం.
అవు. అవు. ఆ. ఆ.
అట్లు పేర్లు వేరే నీరంతా ఒకటే కదా.
అవును.
ఇట్లు శరీరాలు వేరే పరమాత్ముడు ఒకటే కాబట్టి పుట్టుకతో మానవ జన్మ ఎత్తినప్పుడు భగవన్నామస్మరణ చేయడం అనేది ధర్మం.
ఆ. అవునమ్మా.
అందుకే నేను పరమ పతివ్రతను.
అంతేనా తల్లి? ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారమ్మా?
ఇక్కడే ఉంటున్నాం.
ఇక్కడనే ఉంటున్నా? సరే తల్లి.
పతివ్రతారాలాయి పతియ దైవం వాని భావించి తిరగిందే ఆడది, అట్టి భావంబు వదిలిందే గాడది. అట్టి భావంబు వదిలిందే గాడది. ఈ పతివ్రత లక్షణము.
ఆ.
జీవంతి భర్త విత ప్రభురే వచ భర్తాతు కాలు నారిణం గుణవాన్ నిర్గుణోపివా ధర్మ విమృశామణం ప్రత్యక్షమే దేవి దైవమని భగవద్గీత చెప్తుంది.
ఆ. అవును తల్లి.
భర్త గుణవంతుడైనా కాకపోయినా సతికి పతియే ప్రత్యక్ష దైవం కూడా.
ఆ.
అంత మాత్రమే కాదు, స్త్రీ జీవితంలో ఏ లోటు రాకుండా చల్లగా చూసి జీవనం జ్యోతి వెలిగించే ప్రభుడు తన భర్త అంటారు.
ఆ.
ఆడదానికి భర్త రాజ్యమే స్వరాజ్యం, పిల్లల రాజ్యమే పరాయి రాజ్యం. భర్త దుర్మార్గుడు కావచ్చు, గుణవంతుడు కాకపోవచ్చు, ధర్మక దృష్టితో చూస్తే భర్తని దైవంగా ఆచరించాలి ఏ ఆడదైనా.
ఆ. అవును.
తాత్కాలికమైన పట్టుదలను ప్రయోజనం లెక్క చేయకుంటే అనుమనుమున కాపాడుకుంటే ఆనందం ఏం చేసుకోగలుగుతుంది.
ఆ. అవును.
ఏ ఆడదైనా పెళ్లి చేసుకున్నప్పుడు భూషణలు పెట్టినప్పుడు పొంగకూడదు, దూషించినప్పుడు కుంగకూడదు.
ఆ.
సత్యానికి పెళ్లి కష్టం నిష్ఠను కోర్చి కళ్యాణం చేసుకోవాలి.
చేసుకోవాలి.
బ్రాహ్మణులు వచ్చి జీలకర్ర బెల్లంతో తలపై పెట్టి ప్రమాణ స్వీకారం చేస్తుంటున్నారు.
ఆ.
ఎందుకు తెలుసా?
ఎందుకమ్మా?
జీలకర్ర అనేది చేదు, బెల్లం అనేది తీపి, తీపి అనేది సుఖము, చేదు అనేది కష్టము.
తీపి. ఆ.
కష్ట సుఖానికి ఓర్చి దంపత్యము స్థిరకాలం ఉండి బ్రాహ్మణులు మంత్రోపదేశం చేస్తున్నారు.
ఆహా.
అలాంటిగా ప్రమాణం చేసి భర్తను వదిలిపెట్టి పరాయి చిల్లర నడకలు నడిచింది. అది ఆది కాదు, నాలుగు కాళ్ళ గాడితో సమానం.
గాడ్
ఆడదాని లక్షణం ఇలా ఉంటుంది.
ఎలా ఉంటుంది?
నిలువెల్ల పూసలాలు పెట్టి నిత్తగొట్టే మొగుని కన్నా ఒక పూట అన్నం పెట్టి ఓర్పు చూసే మొగుడుంటే చాలు ఆడదానికి.
అవును.
పోరు పెట్టే మొగునితో నూరేళ్లు సంసారం చేయడానికన్నా ఈడు జోడు కలిగిన భర్త 3 రోజుల్లో చాలు ఆడదానికి.
ఆహా.
బలవంతుని పెళ్లి చేసి బంగ్లాలు మేడలు మిద్రలు చూసుకొని పెళ్లి చేసి తాళి కట్టించి ప్రతి నిత్యం తన గృహంలో చిత్రహింసల పాలవడానికన్నా గుణము కలిగిన మొగని పెళ్లి చేసుకుని గుడిసెలో కాపురం చేసిన చాలు.
ఆ, చాలు.
అది ఆడదాని లక్షణం.
ఆహా.
భర్త అంటే ఎవడో కాదు, భగవంతుడితో స్వరూపము.
ఆ, చెప్పండమ్మా.
ఒక ఉదాహరణ వింటావా? బస్సు కొత్తగా ఉంది, సీట్లు మెత్తగా ఉన్నాయని సీట్లపై కూర్చుని ప్యాసింజర్ వారు సిగరెట్ పీల్చుకుంటూ హాయిగా నిద్రపోతారు.
ఆ,
అదే బస్సును డ్రాప్ చేసే డ్రైవరే సిగరెట్ పీల్చుకుంటూ నిద్రపోవాలంటే సీట్లపై కూర్చున్న వారి ప్రాణం శివుని సాధన చేరవలసింది కదా.
ఆ, అవును తల్లి.
అందుకే బస్సును అత జాగ్రత్తగా నడిపి ఇవాళ గమ్యానికి వారిని తింపి బస్సును డిపోకు చేకూర్చే డ్రైవర్ ఎలాంటి వాడు, మన బ్రతుకు నడిపే భర్త కూడా అలాంటి వాడు.
ఆ, ఆ, అవునా తల్లి?
కొట్టి తిట్టని వాణి గుట్టు బాయక దొడ్డిగా తిరిగిందే ఆడాది, బయట పెట్టి లేదను ఏడుతూ గాడది. అట్టి భవంపు తిరగిందే గాడది. అందుకని కోగిలను స్వరూపము, పతివ్రత్యతో రూపము, విద్యారూపము, విరుప్రాముఖ్యము చెప్పారు.
అమ్మా. ఆ,
కోగిలకు స్వరమే రూపము, స్త్రీలకు పతివ్రత ధర్మే రూపము, గురువులకు విద్యే రూపము, యతికులకు శాంతమే రూపం ఉన్నారు కాబట్టి అందుకే చిన్న పెద్దలు చూసి కంటి కడరెప్పులాగా చూసి కాపాడే బాధ్యత నాది.
అవును. ఆ,
పతిత లక్షణం ఇలా ఉంటుంది. నేను భవనకి వెళ్తున్నాను.
సరే తల్లి, చిత్తము.
ఒక మాట, నా భర్త వచ్చాడు చూసావా?
అమ్మా. ఇంతకుముందు వచ్చిండవా? వచ్చిండు, ఏటో దేవుని దగ్గరికి పూజ చేస్తా అని పోయిండు మరి. ఆ, ఆ,
అందుకని మేము చిన్న కొడుకు కదా, చిన్న వయసులో ఉన్నాడు. కొడుకు కోడలకు నేర్పాలంటే మేము విఠలేశ్వర స్వామిని పూజను అర్పితం చేయాలి.
ఆ, ఆ,
పూజ పునస్కారం చేయడం విద్యంతో మా వయసు ఉడిగాది. ఊరికి దూరం అయ్యాము, కాడికి దగ్గరయ్యాము.
అవును తల్లి.
అందుకే పూజ ద్రవ్యాలు నా కొడుకు కోడలకు అప్పగించి వారికి అర్పిస్తామని నాకు కుతూహలం ఉంది కాబట్టి నా భర్తను రమ్మనండి.
ఆ, ఆ, సరే, తక్షణమే రమ్మంటున్నాను.
రార కృష్ణయ్య రార గోపాల బాల గోవులను కాసేవాడా గోపాల ఇందు రారా. ఏ కృష్ణ కృష్ణ రారా.
ఓ దేవాది దేవమయ పంచకవర్తానికి నీ నమస్కారము. నువ్వు హిరణ్యబహుండవు, గరళ కంఠుండవు, ఉభయాత్మకుండవు, ఉభయుండవు. ఓం సర్వోత్కృష్ట సర్వానుగ్రహకారి. నల్లని ముఖముల తెల్లని నామముల ఎదరజల్లేటి ముదిరిన దొండ పండ్లు లాంటి ఓ మధుసూదన. నీలమేఘ నీ మృదు పెదవులలో పిల్లన గోవిని పట్టి. నీవు పాడేటి పాట, నీవు పాడేటి పాట ఎంతో విననాయగా. రారన్నయ్యా, రారా గోపాల బాల, గోవులను కాచేవాడా, గోపాల ఇందు రారా. వేదములుద్ధరించి గిరి వీపున మోపియు ధరన్ భరించి, ప్రహ్లాదుని కాశి నుంచి బలి హైహయ వంశజులను వధించి, విక్షయమునార్చి రావణుని హలముని కృపాబ్ధి నుంచి మ్లేచ్ఛాదుల మూర్ఛను త్రుంచియు దశకృతిని దాల్చిన కృష్ణ మృక్కెదన్. నీలమేఘ సాయి నిన్నే నమ్మితినోయి. నీలాలోహిత వరద, నీలాలోహిత వరద, నీ పాలబడతీనయ్యా. ఎవని జనించు జగమెవ్వని లోపలలుండు లీనమై, ఎవ్వని యందుడిందు పరమేశ్వరుడెవ్వడనాది మధ్యలాయు, డెవడు సర్వము తానైన వాడెవ్వడు వానిని నా ఆత్మభవు ఈశ్వరుని చరణంబు వేడెదన్. బంగారు భూషణము పెట్టి ఎండి బెత్తము చేతను బట్టి. నీవు నడచే నడకలలో, నీవు నడచే నడకలలో రత్నములు రాలురా. ఓం పరమేశ్వర పరంధామ పరమ కళ్యాణ గుణ పాభరణ పుండరీక వరద పురుషోత్తమ పురాణ పురుష నమో నమః.
చాయ్, చాయ్, చాయ్ తాగు, నాలుగు చెప్పు.
ఏందా? అందరు చెప్పండి.
నీళ్ళు, నీళ్ళు ఇవ్వటి, చాలా.
తీసుకొని చెప్పు.
1 అవర్ అన్నారు.